రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను చాలా చక్కగా మన మొబైల్లోనే మనమైతే చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీని కొరకై మనకి All India Job Card app అనేది ప్లే స్టోర్లో చాలా చక్కగా అవైలబుల్లో ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ అనేసి టైప్ చేసి మనమైతే యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చాలా చక్కగా యాప్ అనేది వర్క్ అవుతుంది. కావున కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు మీ యొక్క పేమెంట్స్ని చెక్ చేసుకోండి. యాప్ను ఓపెన్ చేసిన తర్వాత చాలా చక్కగా ఈ విధంగా మనకైతే విండో ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏమీ లేదండి. ఇక్కడ ఫస్ట్ సంవత్సరం అడుగుతుంది, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనేసి ఇవ్వండి. చాలా జెన్యున్గా మన యొక్క డబ్బులను ముందుగానే మనమైతే చెక్ చేసుకోవచ్చును. చాలా నీట్గా ఇక్కడ బ్లాక్స్ అనేది కనిపిస్తుంది, స్టేటు, అదేవిధంగా సంవత్సరము, పంచాయతీ, మండలము, ఈ విధంగా చాలా చక్కగా ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. వీటిని అనేది మనం ఫిలప్ చేసిన తర్వాత పక్కన మనకు కనిపిస్తుంది ప్రాసెస్ అనేసి, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ వచ్చేసి మన పేరు అనేది కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్లోని మనకి మన జాబ్ కార్డ్ నెంబర్స్ పూర్తి డీటెయిల్స్ అనేది ఇక్కడ కనిపిస్తాయి. చాలా చక్కగా చూడండి. ఈ విషయాన్ని, ఈ అప్డేట్ని మీరు తెలుసుకున్నట్టయితే ప్రతి వారానికి సంబంధించిన ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను మన యొక్క బ్యాంక్ అకౌంట్లోని ఎంత పడ్డానికి సిద్ధంగా ఉంది అనేది స్టేట్మెంట్ అనేది ఇక్కడ మనమైతే చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది అనేది చాలా చక్కగా ఇక్కడైతే మనకు కనిపిస్తుంది చూడండి. చాలా సింపుల్గా నేనైతే మీకు చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పేమెంట్స్ అంటే డబ్బులకు సంబంధించిన అప్డేట్స్ కోసం కంపల్సరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క బిల్లు, ప్రతి ఒక్క వారం డబ్బులు అనేది వీడియో, దానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి రావడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, కంపల్సరీగా ఇలాంటి జెన్యూన్గా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం కంపల్సరీగా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పేర్లు అనేది మనకి రావడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా ఒకటి మనం జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఈ విధంగా కూడా మన యొక్క జాబ్ కార్డ్ నెంబర్ అనేది గుర్తించవచ్చును.
చూడడం జరిగింది కదా. ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మీకు చూపిస్తున్నా చూడండి, ఒక జాబ్ కార్డ్ నెంబర్ అనేది నేను క్లిక్ చేసి ఓపెన్ చేసి నేను మీకైతే చూపించడం జరుగుతుంది. ఈ వారానికి ఎంత బిల్లు పడ్డది, ఎన్ని రోజులు, వంద రోజులకి మనకి ఇంకా ఎన్ని రోజులు మిగిలి ఉన్నాయి అనేది కూడా ఇక్కడ మనం చాలా చక్కగా తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నేను పైకైతే స్క్రోల్ చేస్తున్నా, ఇక్కడ వచ్చి పేర్లు కనిపిస్తున్నాయి. మనం ఎక్కడ వర్క్ చేయడం జరిగింది అనేది కూడా చాలా సింపుల్గా కనిపిస్తుంది. అదేవిధంగా మనకి లాస్ట్లో కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనం ఈ సంవత్సరానికి సంబంధించి మనం చెక్ చేసుకోవాలి మెయిన్. ఇక్కడ చూడండి, రెడ్ మార్క్ చేస్తున్నా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఒకటి, అంటే ఒక వారము, ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు రెండు వారాలకు వచ్చి మనకి ఆ రోజులు ఒకటి పడ్డది, ఐదు రోజులు హాజరు ఒకటి పడ్డది. ఇక్కడ పేమెంట్ పక్కన చూసుకున్నట్టయితే పదిహేను వందల అరవై రూపాయలు ఒక వారము, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక వారం అనేది పడడం జరిగింది. చాలా సింపుల్ కదండి. ఈ విధంగా ఉపాధి డబ్బులు అనేది మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ పడిన డబ్బులే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను చాలా చక్కగా మన మొబైల్లోనే మనమైతే చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీని కొరకై మనకి All India Job Card app అనేది ప్లే స్టోర్లో చాలా చక్కగా అవైలబుల్లో ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ అనేసి టైప్ చేసి మనమైతే యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చాలా చక్కగా యాప్ అనేది వర్క్ అవుతుంది. కావున కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు మీ యొక్క పేమెంట్స్ని చెక్ చేసుకోండి. యాప్ను ఓపెన్ చేసిన తర్వాత చాలా చక్కగా ఈ విధంగా మనకైతే విండో ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏమీ లేదండి. ఇక్కడ ఫస్ట్ సంవత్సరం అడుగుతుంది, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనేసి ఇవ్వండి. చాలా జెన్యూన్గా మన యొక్క డబ్బులను ముందుగానే మనమైతే చెక్ చేసుకోవచ్చును. చాలా నీట్గా ఇక్కడ బ్లాక్స్ అనేది కనిపిస్తుంది, స్టేటు, అదేవిధంగా సంవత్సరము, పంచాయతీ, మండలము, ఈ విధంగా చాలా చక్కగా ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. వీటిని అనేది మనం ఫిలప్ చేసిన తర్వాత పక్కన మనకు కనిపిస్తుంది ప్రాసెస్ అనేసి, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ వచ్చేసి మన పేరు అనేది కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్లోని మనకి మన జాబ్ కార్డ్ నెంబర్స్ పూర్తి డీటెయిల్స్ అనేది ఇక్కడ కనిపిస్తాయి. చాలా చక్కగా చూడండి. ఈ విషయాన్ని, ఈ అప్డేట్ని మీరు తెలుసుకున్నట్టయితే ప్రతి వారానికి సంబంధించిన ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను మన యొక్క బ్యాంక్ అకౌంట్లోని ఎంత పడ్డానికి సిద్ధంగా ఉంది అనేది స్టేట్మెంట్ అనేది ఇక్కడ మనమైతే చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది అనేది చాలా చక్కగా ఇక్కడైతే మనకు కనిపిస్తుంది చూడండి. చాలా సింపుల్గా నేనైతే మీకు చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పేమెంట్స్ అంటే డబ్బులకు సంబంధించిన అప్డేట్స్ కోసం కంపల్సరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క బిల్లు, ప్రతి ఒక్క వారం డబ్బులు అనేది వీడియో, దానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి రావడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, కంపల్సరీగా ఇలాంటి జెన్యూన్గా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం కంపల్సరీగా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పేర్లు అనేది మనకి రావడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా ఒకటి మనం జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఈ విధంగా కూడా మన యొక్క జాబ్ కార్డ్ నెంబర్ అనేది గుర్తించవచ్చును. చూడడం జరిగింది కదా, ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మీకు చూపిస్తున్నా చూడండి, ఒక జాబ్ కార్డ్ నెంబర్ అనేది నేను క్లిక్ చేసి ఓపెన్ చేసి నేను మీకైతే చూపించడం జరుగుతుంది. ఈ వారానికి ఎంత బిల్లు పడ్డది, ఎన్ని రోజులు, వంద రోజులకి మనకి ఇంకా ఎన్ని రోజులు మిగిలి ఉన్నాయి అనేది కూడా ఇక్కడ మనం చాలా చక్కగా తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నేను పైకైతే స్క్రోల్ చేస్తున్నా, ఇక్కడ వచ్చి పేర్లు కనిపిస్తున్నాయి. మనం ఎక్కడ వర్క్ చేయడం జరిగింది అనేది కూడా చాలా సింపుల్గా కనిపిస్తుంది. అదేవిధంగా మనకి లాస్ట్లో కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనం ఈ సంవత్సరానికి సంబంధించి మనం చెక్ చేసుకోవాలి మెయిన్. ఇక్కడ చూడండి, రెడ్ మార్క్ చేస్తున్నా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఒకటి అంటే ఒక వారము, ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు రెండు వారాలకు వచ్చి మనకి ఆ రోజులు ఒకటి పడ్డది, ఐదు రోజులు హాజరు ఒకటి పడ్డది. ఇక్కడ పేమెంట్ పక్కన చూసుకున్నట్టయితే పదిహేను వందల అరవై రూపాయలు ఒక వారము, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక వారం అనేది పడడం జరిగింది. చాలా సింపుల్ కదండి. ఈ విధంగా ఉపాధి డబ్బులు అనేది మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ పడిన డబ్బులే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.